Hi friends, welcome to my channel. సన్నీ విషయంలో జరిగిన కుట్ర తెలుసుకుని ఆస్తి మొత్తం స్వరా పేరున రాసి కృష్ణ కావేరీలకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది బాబీ విషయంలో. కాశీ బాబీని ఎలా విడిపించాలో తెలియడం లేదు. ఆ ఇందిరాగారు మనసు కరగడం లేదు. ఇప్పుడు బాబీని విడిపించడానికి ఏ ప్రయత్నం చెయ్యాలో ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు. నా బాబీ చాలా బాధపడుతున్నాడు. వాడు అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే నేను సహించలేకపోతున్నాను అంటూ స్వర బాధపడుతూ ఉండంగా ఇంతలో అభి అయితే వస్తాడు. నీ కారణంగానే కదే ఈరోజు నా కొడుక్కి ఆ పరిస్థితి వచ్చింది. నువ్వే గనుక వాడి జీవితంలోకి రాకుండా ఉండుంటే, వాడికి నిజం తెలియకుండా ఉండుంటే ఈరోజు నా కొడుకు పరిస్థితి ఇలా వచ్చుండేదే కాదు, వాడు అలా జైల్లో ఉండేవాడే కాదు. నీ కారణంగానే, నువ్వు చేసిన మోసం కారణంగానే ఈరోజు నా బాబీ అలా జైల్లో ఉండవలసి వచ్చింది అంటూ అభి అనంగానే, ఏంటభి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు? ముందు బయటికి పో అంటూ స్వర అనంగానే, నీ కోసం ఎవడూ రాలేదు, నువ్వు చేసిన మోసాన్ని నిలదీయడానికి వచ్చాను. చూసావా, నువ్వు నష్టజాతకురాలివి అని చెప్తే నువ్వు నమ్మలేదు. ఇప్పటికైనా నీ నష్టజాతకం తెలుసుకో. నీ దగ్గరికి బాబీ వచ్చాడో లేదో వాడి జీవితం జైలు పాలైపోయింది. నువ్వు నీ కన్న తల్లిని పోగొట్టుకున్నావు, నీ కన్న తండ్రిని పోగొట్టుకున్నావు, నీకంటూ ఎవరూ లేకుండా చేసుకున్నావు. ఇప్పుడు బాబీని దగ్గరకు చేసుకుని వాణ్ణి కూడా దూరం అయ్యేలా, వాడు బాధపడేలా చేశావు. నీ దగ్గర ఎవరుంటే వాళ్ళ జీవితాలు ఇలాగే ఉంటాయి అంటూ అనంగానే ఇంతలో కాశీ అయితే కోపంగా, చూడండి సార్, నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవ్వరూ ఊరుకోరు. మీరు స్వరక్క భర్త అని ఏదో గౌరవంతో మీరు ఏం మాట్లాడినా కొట్టినా తిట్టినా మౌనంగా ఉంటున్నాను. కానీ స్వరక్క గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం సహించేదే లేదు. మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టను అంటూ కాశీ అనంగానే, ఏంట్రా ఏం చేస్తావు, నోరెక్కువవుతుంది, అదేనా నీ సొంత అక్క, సొంత అక్క తమ్ముళ్ళ బిల్డప్ ఇస్తున్నావు నువ్వు అనడానికి ఎవర్రా, తను నా భార్య, నాకు అనే హక్కుంది అంటూ ఇక అభి అనంగానే, ఏంటి నేను నీ భార్యనా, నీకు అనే హక్కుందా? హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు నా భర్తవని నేనే మర్చిపోయాను, నిన్ను ఎప్పుడో వదిలేసుకున్నాను, నాకు భర్త లేడు, నా బిడ్డ తప్ప నువ్వు ఇక్కడికి ఎప్పుడూ రావాల్సిన అవసరం లేదు. నీకు భర్త హోదా కానీ తండ్రి హోదా కానీ లేదు. నువ్వు ఒక అనాథవి. నువ్వు ఇప్పుడు అసలైన అనాథవి, అది గుర్తుపెట్టుకో. నేను నష్టజాతకురాల్ని కాదు, నువ్వే నష్టజాతకుడివి. ఇన్ని రోజులు బాబీకి నిజం తెలియకుండా పెంచావు, వాణ్ణి ఎంతో ప్రేమగా పెంచాను అనుకుంటున్నావు. కానీ నీ నిజ స్వరూపం తెలుసుకున్న బాబీ నిన్ను అసహించుకుంటున్నాడు. నేను లేకుండా బ్రతకలేనని నా మీద ప్రేమ చూపిస్తున్నాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు నష్టజాతకుడివా, నేను నష్టజాతకురాల్నా? బాబీ ఈరోజు తప్పు చేశాడు అంటే దానికి కారణం నువ్వు. నన్ను చీటర్గా పరిచయం చేశావు కాబట్టి బాబీ కూడా నన్ను చీటర్ చీటర్ అంటూనే వచ్చాడు. అదే మాట అవతల అబ్బాయి అనేసరికి ఆ మాట సహించలేక బాబీ ఈ పని చేశాడు. అంటే ఇప్పుడు బాబీ జైల్లో ఉండడానికి కారణం ఎవరు? నువ్వా నేనా? ఇంకొకసారి గనుక నన్ను నష్టజాతకురాలు అన్నా, నా కారణంగానే ఇదంతా జరిగింది అని చెప్పినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక స్వర అయితే వార్నింగ్ ఇచ్చి అభిని బయటికి నెట్టేస్తుంది. అటు ఝాన్సీ నెట్టేయడంతో ఇటు స్వర నెట్టేయడంతో ఎవరూ లేని అనాథలా రోడ్డు పైన అయితే పడతాడు అభి. నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఎంతో సంతోషంగా ఉండేవాణ్ణి, బాబీతో కలిసి ఎంతో ఆనందంగా ఉండేవాణ్ణి, ఇప్పుడు ఎవరూ లేని జీవితంలా అయిపోయింది. ఈ స్వర శాపనార్థం పెట్టిందో లేదో అది జరిగిపోయింది అంటూ అభి అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే కృష్ణ కావేరి ఇద్దరూ కూడా ట్యాబ్లెట్స్ అయితే మార్చేస్తారు. ఇంతలో ఇక ఇంద్ర లోపలికి రావడంతో ఇదేంటి మీరెక్కడేం చేస్తున్నారని అడగంగానే ఏమీ లేదు, సన్నీ దగ్గర ఎవరూ లేరని చూడ్డానికి వచ్చామంటూ చెప్పి వెళ్ళిపోతారు. ఇక స్వర అయితే ట్యాబ్లెట్స్ వేయడానికి వస్తుంది. ఇక ఆ ట్యాబ్లెట్స్ చూసిన స్వరాకైతే అనుమానం వస్తుంది. ఇక వెంటనే ఇంద్రానైతే పిలుస్తుంది. చూడండి సార్, ఇక్కడ డాక్టర్ గారు రాసిచ్చిన ట్యాబ్లెట్స్ వేరు, ఇక్కడున్న ట్యాబ్లెట్స్ వేరు. నేను రాకముందు రూమ్లోకి ఎవరొచ్చారు, ట్యాబ్లెట్స్ ఎవరు మార్చారు అంటూ ఇక స్వర అయితే అడగంగానే ఏంటి రూమ్లోకి వచ్చి ట్యాబ్లెట్స్ మార్చవలసిన అవసరం ఎవరికుంది, నువ్వే కదా ఇవన్నీ చూసుకుంటున్నావు, ఇప్పుడు మారిపోని అంటే అర్థం ఏంటి అంటూ ఇక అడుగుతూ ఉండంగా చూడండి సార్, నేను వేసే ట్యాబ్లెట్స్ నాకు తెలుసు, ఇవి మారిపోయాయి, ఎవరో కావాలని ఇదంతా చేసుంటారు అంటూ అనంగానే ఎవరు కావాలని చేస్తారు, ఇంట్లో వాళ్ళందరూ మా వాళ్ళే ఉన్నారు, ఈ బయట వాళ్ళు ఎవరూ కూడా రాలేదు, అలాంటప్పుడు ఇవి మారిపోయే అవకాశం ఎలా వస్తుంది అంటూ ఇక అడుగుతూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇంతలో ఇక స్వర అయితే తను పెట్టిన సీసీ కెమెరాతో సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేస్తుంది. ఇక సీసీ ఫుటేజ్ అయితే ఇంద్రాకి చూపిస్తుంది. కృష్ణ కావేరి ఇద్దరూ కూడా ఇక ట్యాబ్లెట్స్ అయితే మార్చేసి ఈ రోజుతో ఇక ఈ సన్నీగాడి ట్యాబ్లెట్స్ వేసుకోవడం మొదలు పెట్టాక రేపుటితో ఈడి జీవితం ముగిసిపోతుంది, స్వర జైలుకి వెళ్ళిపోతుంది, ఈ నాలుగు వందల కోట్ల ఆస్తి మన సొంతమవుతుంది, ఇక మనం ఆనందంగా ఉండొచ్చు. సన్నీ చనిపోయాడు, మరొక వైపు భార్య కూడా మన కారణంగానే దూరమైంది. ఇవన్నీ తెలుసుకుని ఇంద్ర ఏమో మంచాన పడతాడు, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. ఇక మనకి ఈ ఆస్తి గొడవలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇక మన సొంతం చేసుకోవచ్చు. ఈ సన్నీ గాన్ని లేకుండా చేసేస్తే ఇక మనకి ఎలాంటి అడ్డుగోల ఉండదు అంటూ వాళ్ళైతే మాట్లాడుకునే మాటలన్నీ ఇక రికార్డ్ అవుతాయి. అవి చూసిన ఇంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారా? వీళ్ళు నా సన్నీని చంపాలని చూస్తున్నారా? నా ఆస్తి కోసం నా భార్యని చంపింది కూడా వీళ్ళేనా? ఏ ఆస్తి కోసం అయితే చంపారో అదే ఆస్తి వాళ్ళకి దక్కకుండా చేస్తాను అంటూ ఇక ఇంద్ర అయితే నిర్ణయించుకుంటాడు. ఇక లాయర్ని అయితే ఇంటికి పిలిపిస్తాడు. ఇక లాయర్ని అయితే ఇంటికి పిలిపించి ఆస్తి మొత్తం అయితే ఇక స్వరా పేరునైతే రాయిస్తాడు. ఇది చూసిన కృష్ణ కావేరి అయితే ఇదేంటి ఆస్తి పంపకాలు జరుపుతున్నాడు అంటే మన వాటా మనకి రాసేస్తాడేమో, మనం ఇంకా ఆనందంగా ఉండొచ్చు అంటూ కృష్ణ కావేరి ఇక అనుకుంటూ ఉండంగా ఇంతలో ఇక ఇంద్ర అయితే అందరినీ పిలుస్తాడు. అందరినీ పిలిచి ఈ ఆస్తి మొత్తం స్వరాగారి పేరున రాసేశాను అనంగానే ఇక కృష్ణ కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి స్వరా పేరున రాసావా? తనకి మనకి సంబంధం ఏంటి? ఆస్తి మొత్తం తన పేరున రాయవలసిన అవసరం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా, పిన్ని నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. నా భార్య చనిపోవడానికి కారణం మీరు. ఈరోజు నా బిడ్డని చంపడానికి కూడా వెనకాడడం లేదు. ఇదే ఆస్తి కోసమే కదా. ఈ ఆస్తి నా పేరున లేకపోతే, ఈ ఆస్తి సన్నీ పేరును కూడా లేకపోతే ఇక మమ్మల్ని చంపే అవసరం మీకు ఉండదు కదా. ఈ ఆస్తి మీరు దక్కించుకోవాలన్న ఒకే ఒక్క దురుద్దేశంతో నన్ను చంపాలని, నా బిడ్డని చంపాలని చూస్తున్నారు. నా భార్యని మీ పొట్టన పెట్టుకున్నారు. అందుకని ఇదే ఆస్తి అంటూ లేకపోతే ఇక మీ జీవితాలు మీయి, నా జీవితం నాది, ఈ ఆస్తి మొత్తం స్వరాది అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతారు కృష్ణ కావేరి. ఇక కృష్ణ తల్లి ఇక ముగ్గురు కూడా షాక్లో ఉండిపోగానే ఇంతలో పరశురామ్ అయితే, అల్లుడు నేను కూడా నీ పార్టీ అల్లుడు, నా పేరును కొంచెం ఆస్తి రాసిచ్చే, మక్క వాళ్ళు ఎలా పోయినా నాకు పర్వాలేదు కానీ నాకు కొంచెం రాసి అల్లుడు అంటూ అనంగానే ఇంద్ర అయితే ఇక పరశురామ్ చెంపైతే పగలగొడతాడు. ఇంక మీ నలుగురు కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపోవచ్చంటూ ఇంద్ర అయితే ఇక నలుగురికి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.